మార్కెట్లో నకిలీ వస్తువులు ఎలా చలామణి అవుతున్నాయో సొసైటీలో మనుషుల మధ్య అలాగే నకిలీగాళ్ళు కూడా చలామణి అవుతున్నారు. సాధారణంగా తప్పు చేసే వ్యక్తుల్ని గుర్తించి శిక్షించేది పోలీసులు. కానీ ట్రెండ్ మారింది. పోలీసుల్లాగా నకిలీలు అవతారం ఎత్తుతున్నారు. అంతేకాదు, ఊరుకూరుకునే ప్రజల్ని భయపెడుతున్నారు, బెదిరిస్తున్నారు. ఆఖరికి వీళ్ళు నకిలీ పోలీసులు అని ప్రజలే గుర్తించి పోలీసులకు అప్పజెప్పాల్సిన పరిస్థితి. తాజాగా విశాఖ ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక నకిలీ పోలీసును కూడా గుర్తించారు ప్రజలు. తను పోలీసునని, అనంతపూర్ ఎస్ఐనని, ఇక్కడ స్పెషల్ ఫోర్స్ కింద వచ్చాను, స్పెషల్ టీంలో నేను ఎస్ఐగా పనిచేస్తున్నాను, శాంతి భద్రతలు ప్రొటెక్ట్ చేసే విషయంలో ఎక్కడైతే గుంపులు గుంపులుగా జనాలు, స్టూడెంట్లు తిరుగుతూ ఉంటారో వాళ్ళని చెదరగొట్టి వాళ్ళని ఒక డిసిప్లిన్లో నడిపించడానికి నేను పనిచేస్తున్నాను అంటూ అటుగా వెళ్తున్న స్కూల్ పిల్లల్ని, కాలేజ్ పిల్లల్ని బెదిరించడం మొదలుపెట్టాడు ఈ వ్యక్తి. ఇంతకీ ఎవరు నువ్వు అని ప్రశ్నిస్తే, నన్నే అడుగుతారా, నేను ఎస్ఐని, కావాలంటే నా ఐడి కార్డ్ చూడండి అంటూ కూడా చూపించాడు. ఇంతకీ ఐడి కార్డ్ చూస్తే డీటెయిల్స్ ఏమున్నాయి? బి దుర్గా ప్రసాద్ అని, చెస్ట్ నెంబర్ 32 అని, అనంతపూర్ తను వర్క్ చేస్తున్న ప్లేస్ అని రాస్తుంది. అనంతపూర్లో నువ్వు ఎస్ఐ అయితే విశాఖలో నీకు పనేంటి అని అక్కడే ఉన్నటువంటి ఒక జర్నలిస్ట్ రవి అనే వ్యక్తి ఆయన్ని క్వశ్చన్ చేశాడు. నువ్వెవరు నన్ను ప్రశ్నిస్తున్నావు అన్నారు. జర్నలిస్టులకి సాధారణంగా తెలుసు, విశాఖ పరిధిలోనే కాదు ఏ ప్రాంతంలో పనిచేసే జర్నలిస్టుకైనా ఆ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా, సిఐలుగా, అలాగే కానిస్టేబుల్స్గా పనిచేస్తున్న వాళ్ళు ట్రాఫిక్ డిపార్ట్మెంట్లో, క్రైమ్ డిపార్ట్మెంట్లో ఎవరు విధులు నిర్వహిస్తున్నారు అని ఒక ఐడియా కంపల్సరీగా ఉంటుంది. మిమ్మల్ని ఎప్పుడూ కూడా మేము ఇక్కడ చూడలేదు అని అతన్ని క్వశ్చన్ చేసినప్పుడు అతను రివర్స్ అవ్వడం మొదలుపెట్టాడు. ఇంతలోనే లోకల్ గా ఉన్నటువంటి పెందుర్తి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇటుగా వెళ్తున్నటువంటి స్టూడెంట్స్ ని కూడా అతను బెదిరిస్తున్నాడు అని ఇమీడియట్ గా పోలీసులకు సమాచారం ఇచ్చి ఈ నకిలీ గాడిని అప్పచెప్పడం జరిగింది. ఇప్పుడు కేసు విచారణలో అతని పైన చాలా కేసులు కూడా ఉన్నట్లు వాస్తవం బయటపడుతోంది. ఎక్కువ శాతం తిరుపతి ఇలాంటి ట్రైన్లో అతను ఎక్కువగా చాలా మందిని బెదిరిస్తూ ఉండటం, తన ఐడి కార్డు చూపించి నేను ఎస్ఐనని, మీరు ఇలా చాలా చెడు ప్రభావాలకు లోనవుతున్నారు, మీ దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్ ఇచ్చేస్తే మీ పైన ఎలాంటి కేసులు పెట్టను అంటూ ఎక్కువగా స్టూడెంట్స్ ని టార్గెట్ చేస్తూ ఇతను బెదిరింపులకు పాల్పడుతూ నకిలీ పోలీస్ గా చలామణి అవుతున్నట్టు ప్రస్తుతానికి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ద్వారా తెలుస్తుంది. మీ అందరికీ బాగా తెలుసు, చాలా సందర్భాల్లో మేము ఆ ఈవెంట్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పర్యటనలో కూడా ఒక వ్యక్తి నకిలీ డిఎస్పీగా అవతారం ఎత్తి ఎంత హల్చల్ చేశాడో ఆ తర్వాత పోలీసులు కూడా గుర్తించి విస్తుపోయిన పరిస్థితి.
సో ఇంత ధైర్యం వీళ్ళకి ఎలా వస్తోంది? అసలు పోలీస్ యూనిఫామ్ ఒంటిపైకి రావాలి అంటే చాలా కష్టపడాలి. ఆ యూనిఫామ్ కి ఒక సముచితమైన గౌరవం ఉంది. జనరల్ గా పోలీస్ అనేటప్పటికీ ఆ కాకి యూనిఫామ్ కి మనం చాలా రెస్పెక్ట్ ఇస్తాం. తప్పు చేసే వాళ్ళైతే ఖచ్చితంగా ఆ యూనిఫామ్ ని చూడగానే భయపడుతూ ఉంటారు. కానీ ఈ నకిలీ పోలీస్ అవతారం ఎత్తి ఊరికనే ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే వ్యక్తుల్ని ఏమనాలి? అసలు పోలీసులు ఎక్కడ ఇలాంటి నకిలీల పైన ఎందుకు అంతగా ఫోకస్ పెట్టలేకపోతున్నారు? నకిలీ వ్యక్తుల్ని ప్రజలు గుర్తించి పోలీసులకు అప్పచెప్పడం ఏంటి? వీళ్ళ వల్ల చాలా అరాచకాలు జరుగుతున్నాయి, చాలా అనర్థాలు జరుగుతున్నాయి. కొన్ని చోట్ల కొంతమంది అమాయకులు కూడా మోసపోతున్నారు. పోలీస్ స్టేషన్ ఈ వ్యవహారాల్ని మనకెందుకు అంటూ కొంతమంది అయితే ఊరికనే తమ దగ్గర ఉన్నటువంటి విలువైన వస్తువుల్ని ఇచ్చేస్తున్నారు. వాళ్ళు బెదిరింపులకు భయపడి కొంతమంది డబ్బులు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం. లోకల్ గా ఉన్నటువంటి ఒక జర్నలిస్ట్ స్థానిక పోలీసులు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు వచ్చి అదుపులోనికి తీసుకున్నారు. అతని దగ్గర ఉన్నటువంటి ఐడి కార్డ్స్, బైక్ ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇలా మనం సర్వసాధారణంగా చూస్తున్నాం, మార్కెట్లో ఏది మంచిది, ఏది కల్తీ వస్తువు అని మనం ఎలా అయితే అంత ఈజీగా నిర్ధారించుకోలేకపోతున్నామో, సొసైటీలో మనుషుల మధ్య ఉంటూ వాళ్ళు వేసుకున్నటువంటి వేషధారణ అనేది ఎంత ఈజీగా ప్రజల్ని మభ్య పెడుతున్నారు, భయపెడుతున్నారు, బెదిరిస్తున్నారు అనే దానికి కూడా ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. ఏమైనా ఇలాంటి నకిలీ గాళ్ళ పైన పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టాల్సిన అవసరం కూడా ఉంది. అది కూడా పోలీస్ యూనిఫామ్ లో పోలీస్ ఐడి కార్డ్స్ సృష్టించుకొని పోలీసులమంటూ బెదిరిస్తూ ఉండటం కూడా చాలా భయంకరమైన పరిస్థితులు. ఏదేమైనా మరి ఈ నకిలీ పోలీస్ విషయంలో పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో కూడా చూడాలి. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, iDream, Vizag.